Hi friends, welcome to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి రాఖీ పౌర్ణమి స్పెషల్ పెసరపప్పుతో లడ్డూలండి. చాలా ఈజీగా సింపుల్గా చిటికెలా చేసేసుకోవచ్చు. టేస్ట్ కూడా అద్దరిపోతుందండి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందు నాది చిన్న రిక్వెస్ట్ అండి, ప్లీజ్ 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 ఈ వీడియోకి ఒక లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి. అబ్బా, మీరు లైక్ చేయడం వల్ల చాలామందికి రీచ్ అవుతుంది. Please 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 support me. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ముందుగా స్టవ్ పై కడాయి తీసుకొని ఒక కప్పు వరకు పెసరపప్పు వేసుకొని స్టవ్లో ఫ్లేమ్లోకి తీసుకొని పచ్చి వాసన పోయి కమ్మటి వాసన వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా కొద్దిగా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. మేము మినిమం ఒక 2 మినిట్స్లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇలా కొద్దిగా కలర్ చేంజ్ అయ్యాక స్టవ్ ఆఫ్ చేసి ఈ పప్పుని పూర్తిగా చల్లార్చుకోవాలి. పప్పు చల్లారాక ఒక మిక్సర్ జార్ తీసుకొని ఇందులోకి వేంపి చల్లార్చుకున్న పెసరపప్పును వేసుకొని ఇందులోనే ఒక 4 ఇలాచీలు వేసుకొని మెత్తని పౌడర్లా బ్లెండ్ చేసుకోవాలండి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఇలా మెత్తని పౌడర్లా బ్లెండ్ చేసుకోవాలి. ఎక్కువ క్వాంటిటీ అయితే గిన్నెకి వేసుకోవాలండి. ఇలా కొంచెం తీసుకుంటే ఈ విధంగా మెత్తని పౌడర్లా బ్లెండ్ చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. నెక్స్ట్ ఏ కప్పుతోనైతే పెసరపప్పు తీసుకుంటామో అదే కప్పుతోని 3/4 కప్పు వరకు చక్కెర తీసుకోవాలండి. ఒక కప్పు పెసరపప్పుకి 3/4 కప్పు చక్కెర తీసుకొని చక్కెరని కూడా ఇలా మెత్తని పౌడర్ బ్లెండ్ చేసుకొని పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై ఒక కడాయిలో ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకొని స్టవ్లో ఫ్లేమ్లోకి తీసుకొని మనం బ్లెండ్ చేసుకున్న పెసరపప్పు పిండిని ఇందులో వేసుకొని ఒక 2 నిమిషాలు ఇలా కలుపుతూ కుక్ చేసుకోవాలి. ఈ విధంగా కలుపుతూ రోస్ట్ చేస్తే అడుగు బాగానే అడుగు అంటుకోదండి. ఇన్ కేస్ మీరు కలపకుండా వదిలేస్తే మాత్రం అడుగు అంటుకొని మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే మనం బ్లెండ్ చేసుకున్న షుగర్ పౌడర్ని కూడా వేసుకొని మరో 2 నిమిషాలు ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మర్చిపోకుండా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మర్చిపోయి అలా వదిలేసారంటే అడుగు బాగానే మాడిపోతుంది. ఈ విధంగా ఫ్రై చేసుకొని పక్కకు తీసుకున్నాక ఇదే కడాయిలో పావు కప్పు వరకు నెయ్యి వేసుకోవాలి. ఇందులో నుండి పిండి మొత్తం నీట్గా తీసేసి ఇందులో నెయ్యి వేసుకుంటున్నానండి. మీకు నచ్చకుంటే మరో గిన్నెలోకి వేసుకొని కూడా ఇలా నెయ్యి వేసుకొని ఇందులో మీకు ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. నేను ఓన్లీ ఇక్కడ కిస్మిస్ వేసుకొని ఫ్రై చేసుకొని దీన్ని పక్కకు తీసుకుంటాను. ఇలా వేడి చేసుకున్న నెయ్యిని మనం వేంపి పక్కకు తీసుకున్న పెసరపప్పు పిండిలో వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకోవాలి.
వేడి చేసుకున్న నెయ్యిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ చక్కగా కలిసేలా కలుపుకొని ఉండలా చేసుకోవచ్చు. లేదంటే మొత్తం ఒకేసారి వేసుకొని పిండికి మొత్తం నెయ్యి పట్టేలాగా కలుపుకొని కూడా చేసుకోవచ్చు అండి. ఇన్ కేస్ నెయ్యి సరిపోకుంటే మరి కొంచెం వేడి చేసుకొని ఇందులో వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకొని లడ్డూలా చుట్టుకోండి, చాలా ఈజీగా వచ్చేస్తాయి. చూడండి, ఇలా చక్కగా కలిసేలా కలుపుకున్నాక కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ ఉండల్లా చుట్టుకోవాలి. ఫ్రెండ్స్, ఇందులో కొంచెం బ్రైట్నెస్ తగ్గింది కదండి, నా ఫోన్ లైట్ ఖరాబ్ అయిందండి. ప్లీజ్ అండి, వీడియో కొంచెం అడ్జస్ట్ చేసి చూడండి. పెసరపప్పు పిండి షుగర్ను నెయ్యిలో వేసి ఫ్రై చేసాం కదండి, అందులోనే డ్రై కోకోనట్, పాల పొడి, డ్రై ఫ్రూట్స్ని కూడా పౌడర్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇన్ కేస్ మీ దగ్గర ఇవి ఏవి లేవనుకుంటే ఇలా సింపుల్గా పెసరపప్పుతో చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటాయి, అద్దిరిపోతాయండి. చిన్నపిల్లలు కూడా ఈజీగా చేసేస్తారు. ఈ రాఖీ పౌర్ణమికి మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఒపీనియన్ కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అందరి ఇళ్ళల్లో పెసరపప్పు ఉంటుంది కాబట్టి ఇలా సింపుల్గా చేసుకుంటారని ఈ రెసిపీ మీ ముందుకు తీసుకొచ్చానండి. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి మర్చిపోకుండా షేర్ చేయండి. సబ్స్క్రైబ్ కూడా చేసుకొని నాకు హెల్ప్ చేయండి అబ్బా ప్లీజ్. ఇంతే, అన్నిటిని ఇదే విధంగా లడ్డూలా చుట్టుకొని ఒక ప్లేట్లోకి తీసుకున్నామంటే అద్దిరిపోయే టేస్ట్తో simple and easy Rakhi Pournami special పెసరపప్పుతో లడ్డూలు రెడీ. చాలా అంటే చాలా బాగుంటాయి. ఈసారి మీరు కూడా ఇలా ఖచ్చితంగా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఒపీనియన్ కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈరోజు మనం చేసుకున్న ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి, మీకు మీ కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు. Keep smiling and keep thinking. Bye.